హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా మమ్మీ బచ్చల కూర పచ్చడి చేస్తుందంట. అంటే మా మమ్మీకి కూడా తెలియదు బచ్చల కూరతో పచ్చడి చేస్తారని.
పప్పులో ఒకటే వేస్తారని.
పప్పులో ఒక్కటే వేసేది. ఈ మధ్య ఏం చేయాలో అర్థం కాక చాలా ఎదుగుంటే అదంతా కట్ చేసేసింది బచ్చల కూర అంతా. ఇంకా పచ్చడి చేస్తారని తెలిసే తలకే ఇంక ఈరోజు చేస్తాను అని చెప్పి పైకి వచ్చాము బచ్చల కూర కోసుకోవడానికి. చూపిస్తాను
ఏంటంటే ఇది కాడలతో సహా, లేత కాడలు ఉంటాయి కదా, కాడలతో సహా వేసారు వాళ్ళు. కాడలు ఆకు, మనం కూడా కాడలు ఆకు. చాలా వీడియోస్ వచ్చాయి బచ్చల కూర పచ్చడి అవి. నేను అంతా కట్ చేసేసినాక వచ్చాయి అన్నమాట వీడియోస్.
చూడండి ఎంత కట్ చేసిందో ఉద్దాగా మా అమ్మ.
పప్పులోకే ఎక్కువ అయిపోతుండే, ఏం చేసేది, అందుకనే కట్ చేసేసిన.
మీకు మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూపిస్తాయి లోపల. మళ్ళీ కాయలు వచ్చినాయి డ్రాగన్ ఫ్రూట్కి. మమ్మీ ఇది మాగిపోయింది మమ్మీ, కలర్ వచ్చేసింది.
ఇంకా రెండు రోజులు పడుతుంది అది.
అది ఇంకా అదొక్కటే పెద్ద కాయ, ఇంక కొరవన్నీ ఏంటంటే చిన్నవి అనమాట. మా పాప కానీ వచ్చిందంటే దాన్ని కొయ్యమని చెప్తుంది. ఏంది కాయా? కాయ ఇంకా మాగలేదు మా. కాయ కావాలంట మా కూతురికి.
కావాలా కాయ? కాయ చూస్తే చాలు, అది మగ్గిందా మగ్గలేదా? ఉన్నాయినా రెండు రోజుల తర్వాత కోసుకుందాంలే, రేపు ఎల్లుండి మగ్గిపోతుంది, అప్పుడు కోసుకుందాంలే, సరేనా? ఈరోజు bachchali kura pachadi చేద్దాం.
ఓకే మమ్మీ, అయిపోయిందా?
ఉండు చూపిస్తా. ఇదిగో ఇలా లేత కాడలు,
సరిపోతుంది అదా?
ఇలా లేత కాడలు ఉంటాయి కదా,
నుంచి బచ్చల కూర అవన్నీ కోసుకొని వచ్చి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసింది అమ్మ. ఇప్పుడైతే బచ్చల కూరలోకి ఏమేం చేస్తుందో చూపిద్దాము. మా అమ్మ ఈ వీడియో యూట్యూబ్లో చూస్తుంది, మళ్ళీ వీడియో తీసి మళ్ళీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తుంది. ఇప్పుడైతే మనకి బచ్చల కూర పచ్చళ్ళలో కావాల్సిందైతే బచ్చల కూర అంటే కాడలతోటి, లేత కాడలతోటి తీసుకొని కట్ చేసుకునింది.
ఎర్ర బచ్చలు, అది ఎర్ర
పచ్చిమిరపకాయలు, ఎర్ర బచ్చల ఎర్ర బచ్చలి కూర కాడలతోటి తీసుకునింది అనమాట. ఇవైతే పచ్చిమిరపకాయలు,
ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఎనిమిది ఎండుమిరపకాయలు, మూడు టమాటాలు, ధనియాలు ఒక స్పూను, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు, కొంచెం మెంతులు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, అంతే.
టమోటాలు, జీలకర్ర.
తర్వాత ఇంగువ తిరగమాతకి ఇంగువ, ఆవాలు.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
దాంట్లో ఆయిల్ వేసుకున్నాము. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవి ఇప్పుడు సగం అయితే ఏగాయి. సగం వేగిన పట ఇవి పోసేసుకున్నాము. పోసుకొని ఇవి కూడా దోరగా వేయించుకున్నాము. ఏగిపోయాయి ఇదిగోండి. ఇంకొండిచ్చామంటే మాడిపోతుంది. కొద్దిగా వేసే ఆయిల్ టమాటా ముక్కలు వేసేద్దాం.
ఉప్పు
వేస్తున్నాం. పెట్టేసి మూత పెట్టేసుకున్నాం. ఇంకా అయ్యా అయితే వాడిపోయినాయి టమాటాలు బాగా తీసి పక్కన పెట్టేసుకొని ఆకు కూడా వాడ్చుకుందాము.
ఇప్పుడు మళ్ళీ అదే కడాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ చాలా వేసేసినట్టున్నా మమ్మీ.
కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకా అది లాగ్ కూడా కొంచెం ఉంది బాగా.
ఇప్పుడు ఆకు కూడా అందులోనే వేసేసుకోవాలి.
ఆకు చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది, లేతగానే బాగుంది కాబట్టి. ఇదిగోండి ఆకేసి బాగా వాడ్చుకుంటున్నాం కదా, తొందరగా ఉడికిపోతుంది. ఇదేమో ఉడకంగానే దీంట్లో కొంచెం బంక ఉంటుంది, ఆ బంక కూడా పోతుంది. ఇందాక చింతపండు చూపించడం మర్చిపోయాను. ఇద్దో ఈ మాత్రం చింతపండు ఈ పచ్చడికి సరిపోతుంది. మూత పెట్టి ఈ లోపల చింతపండు కడుక్కొని వస్తుంది. ఉడకను ఈ ఆకులోనే ఈ కడిగిన చింతపండు కూడా వేసేసుకున్నాము. ఈ ఉడుకు ఏంటంటే అది కూడా ఉడికిపోతుంది, చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది.
మా అమ్మ ఇందాక టమోటాలు వేయాల్సింది, ఇప్పుడు ఆకులు వేస్తుంది, మర్చిపోయిందంట.
మామూలుగా అయితే ఏ పచ్చడికైనా నేను టమాటాల్లోనే వేసేస్తా చింతపండు, దాంట్లో వేయడం మర్చిపోయా, చూపించడం కూడా మర్చిపోయా ఇందాక వీడియోలో చింతపండుని. చల్లారిపోయినాయి మిక్స్ ఎండుమిరపకాయలు ఇవన్నీ
ఎందుకు మా రెండు వేసావు? ఏదన్నా ఒకటే కదా వేయాలా?
రెండు వేస్తే బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడికి రెండు వేసుకోవాలి, ఇవిలోను ఇవిలోనే
వీడియోలో వాళ్ళు వేసారు, నువ్వు కూడా వేస్తున్నావు.
అంతే. చూద్దాం, చాలామంది ఇలాగే చేశారు నిజంగానే పచ్చడి.
స్విచ్ చేయకుండానే మిక్సీ ఆన్ చేయి.
ఇంకా అందులోకే మా అమ్మ తగినంత ఉప్పు వేసుకునింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని తిప్పుతుంది మిక్సీ.
నేను ఏదన్నా ఒక వంట చేయాలంటే అది నాకు రాకపోతే యూట్యూబ్లో వంద సార్లు చూస్తా. అలాగే ఈ పచ్చడి కూడా ఒకసారి వచ్చింది, చూస్తానే ఉన్నా. తర్వాత ఎన్ని వీడియోస్ చూసానో. వాళ్ళు కూడా అని ఉన్నారు కానీ కానీ ఎలా చేయాలో తెలియదు, చెప్పలేదు.
ఒకవేళ ఇది బాగా లేకపోతే ఏం చేస్తామమ్మా?
బాగుంటుందని చెప్పారు. బాగుంటుందని అంటే ఏరే వాళ్ళు కూడా చెప్పారు, తెలిసిన వాళ్ళు. ఇలా చేస్తారు అని అంటే నీకు తెలీదా అని అన్నారు ఫస్ట్. మా ఇంట్లోనే చెట్టు ఉంది కానీ నాకు తెలియదు పచ్చడి బచ్చల కూర పచ్చడి చేసుకుంటారని.
టమోటాలు కూడా వేసేస్తుందమ్మ.
మనం ఏం వాటర్ ఏం వేయబడలేదు, ఈ ఆకులోనే నీళ్ళు వస్తాయి అన్నమాట. మనం వేసిన ఆయిల్ ఆ ఆకుతోనే ఆకులో చెమ్మ వస్తుంది అనమాట, ఆకులోనే వాటర్ వస్తాయి. నేను చింతపండు పక్క తీసేసుకొని ఆకుతో పాటు కాకుండా మామూలుగా దాంట్లో వేసేస్తాను. చింతపండుని దీంట్లో వేసేస్తాను అనమాట, ఆకుతో పాటు వేయకుండా. ఆకు ఏంటంటే ఒక తిప్పు తిప్పంగానే అయిపోతుంది, అందుకని ఆకుతోటి వేసామనుకో చింతపండు మెదగదు. బచ్చల కూరలో పచ్చట్లో బెల్లం కూడా వేసారు వాళ్ళు అయితే చిన్న ముక్క. నేనైతే బెల్లం వేయట్లేదు, ఎందుకో మాకు బెల్లం వేయడం ఇష్టం ఉండదు. ఇది పచ్చివాసన పోయేదాకా ఉడికించుకొని దీన్ని కూడా వేసేసుకున్నాం. ఆల్మోస్ట్ అయిపోయింది ఇది కూడా. అయితే ఉడికిపోయింది, తీసేసి దీన్ని కొద్దిసేపు చల్లార్చుకొని మిక్సీలో వేసేసుకుందాము. దీన్ని లైట్గా తిప్పుకుందాము, మరి ఇందాకట్లాగా కాకుండా స్పీడ్గా.
అంతే, bachchali kura pachadi అయిపోయింది. బచ్చల కూర పచ్చడే కదమ్మా.
బచ్చల కూర ఎర్ర బచ్చల, దీన్ని తిరగమాత పెట్టుకోవాలి. ఇంగ వేస్తే అయిపోయింది కదా. దీనికి ఇంగ వేసి తిరగమాత పెట్టుకోవాలి, బాగుంటుంది అప్పుడు ఇంగ తిరగమాత. మరి మరి చెప్తుంది ఇంగ వేసుకోవాలి.
వాళ్ళ సూచనలన్నీ తప్పకుండా పాటిస్తున్నావు నువ్వా?
కొద్దిగా వేసుకోవాల్సిన ఆయిల్ ఎక్కువ వేసేసాను, రేపు ఎక్కువ వేస్తాను. ఏగిపోయింది, నూనె కాగింది. నూనెలో మినప్పప్పు,
తిరగమాత గింజలు ఒక
ఎండుమిరపకాయలు
ఎండుమిరపకాయ. అదే నువ్వు మీ వీడియో తీస్తుంటే మనకి మాటలు రావా?
అంతే.
వీడియోకి ముందేమో లొడలొడ వాక్కుంటా ఉంటాం.
అలవాటు అవుతుంది అదే, అలవాటు అవుతుంది అదే.
జీలకర్ర,
కొద్దిగా జీలకర్ర,
కరివేపాకు, కరివేపాకు ఇది మా చెట్టు కరివేపాకు.
కరివేపాకు
వేగిపోయింది మమ్మీ.
అన్నిటికంటే ఆయన చెప్పినట్టు ఇంగో తిరగమాత, ఇంగో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటుంది ఇంకో పచ్చళ్ళలో.
ఇప్పుడు ఇందులో పచ్చడి వేసేయాలా?
అంతే, సింపుల్.
సింపులా? సింపుల్ ఆడమా, చాలా పెద్ద ప్రాసెస్ ఉంది.
అట్లా అనిపిస్తుంది కానీ సింపులే పచ్చడి అంతే. ఇంకేమి మనమేమి వేడి చేసుకోవాలి, పొయ్యి ఆపేస్తున్నా. స్మెల్ చూసావా ఎలా వస్తుందో?
సూపర్గా వస్తుంది మమ్మీ. వాటర్ ఏమేమి మమ్మీ?
పచ్చడి అది కర్రగా, కర్రీ కాదు.
ఆపేసావా? ఇంకింతేనా?
అంతే, కలిపెట్టేసి ఆ పప్పు బాగా పోపు అంతా బాగా కలిపెట్టేలా కలిపెట్టు దాన్ని.
బౌల్లోకి తీసి పెట్టేస్తావా?
పోపు అంతా ఇంగు వేసుకున్నాం కదా, ఇంగు వేసుకున్న పోపు దీంట్లో బాగా కలిపెట్టేసుకోవడమే.
కలిపెట్టు.
గ్యాస్ అయితే ఆపేసాను. అత్తరికి మా దీంట్లో బాగా కలిసేలాగా కలుపుకోవడం అంతే. మా పచ్చడి అయిపోయింది. ఇంకా అన్నం వేసుకొని తిని చూద్దాం. ఇగో bachchali kura pachadi అన్నం రెడీ అయిపోయింది. తిని చూసి ఎలా ఉందో చెప్తాము. వేడి వేడి అన్నము, బచ్చల కూర స్మెల్ అయితే భలే వస్తుంది పచ్చడి. ఇంకా వేసి తిరగమాత పెట్టాం కదా అందుకని
నోట్లో
లాలాజలం ఊరుతుంది. ఎలా ఉంది తొలిసూరు నువ్వే తిన్నావు?
బాగుంది మా.
కొత్త టేస్ట్ నిజంగానే పచ్చడి భలే ఉంది. పప్పులోనే కాదు, డేర్గా చెప్తున్నా, ఎవరైనా చేసుకోవచ్చు పచ్చడి మాత్రం. సూపర్ ఉంది పచ్చడి. బచ్చల కూర దొరికిన వాళ్ళు వదలగాకండి, ఎందుకంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బచ్చల కూర. అసలు దొరకదు ఆకు, దొరికిన వాళ్ళు మాత్రం పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంది. అన్ని కూరల కంటే ఆకుకూరలు మనం ఏది పెద్దగా పచ్చడి చేయము, కానీ దీన్ని అంటే గోంగూర అలాంటి తప్పితే మామూలుగా తోటకూర అలాంటివి చేయం కదా. తిరిగి చూసే లోపల ప్లేట్ మాత్రం ఖాళీ అయిపోయింది. <laughs> పచ్చడి మాత్రం అంత బాగుంది.
నా వీడియో కనుక మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.